స్థానాల్లో కూర్చోవలసిందిగా వారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో మొదటిగా సార్ మరి గట్టిగా ఒకసారి చప్పట్లతో మనం ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. Thank you sir. Mutation చేయడం, ఇతర మార్గాల ద్వారా వచ్చిన భూములను కూడా రివిజన్ అధికారుల చేత రివిజన్ చేయించడము, గ్రామ రెవెన్యూ రికార్డులు కొనసాగించిన కలెక్టర్ గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అంశాల గురించి వివరణ వివరించడం జరుగుతుంది సార్.
రంగానికి పటిష్ట భూమిక ఈ మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్తో మొబైల్ యాప్. భూభారతిలో రెండు ప్రధాన భాగాలు: లావాదేవీల సేవలు, సమాచార సేవలు. రిజిస్టర్ సున్నా నాలుగు సున్నా రెండు తొమ్మిది మూడు ఒకటి మూడు తొమ్మిది తొమ్మిది తొమ్మిది. పోర్టల్ లాగిన్ ఇదివరలా పదిహేను ఇరవై సెకండ్లు కాదు, కేవలం.
రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది. వాటిలో వచ్చిన రిజల్ట్స్ తోటి మే ఫస్ట్ వీక్ నుంచి ప్రతి గ్రామానికి మీ దగ్గర చాలా మంది మీ సొంతంగా సమస్యలు ఉండొచ్చు, భూములకు సంబంధించి మీ దగ్గర చాలా మంది వచ్చే వాళ్ళు ఉంటారు.
తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం మరియు వాటి రూల్స్ గురించి ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమం కమ్మర్పల్లి మండలంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారు, తాజా మహిళలు అందరికీ నమస్కారాలు. సో మనకి ఈ భూభారతి చట్టం అనేది జనవరిలో మనకి నోటిఫికేషన్ గజెట్ రావడం జరిగింది. బట్ మనకి మొన్న ఏప్రిల్ ఫోర్టీన్త్న రూల్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. అంటే ఏదైనా ఒక చట్టము రూపకల్పన చేసిన తర్వాత దాన్ని ఎలాగ అమలు చేయాలి, దాని టైం లైన్స్ కానీ గైడ్ లైన్స్ కానీ డీటెయిల్డ్ రూల్స్లో మనకి పొందుపరచడం జరుగుతుంది. సో మనకి ఈ రూల్స్ అనేది ఏప్రిల్ ఫోర్టీన్త్న రావడం జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించిన పోర్టల్ కూడా, భూభారతి పోర్టల్ కూడా మనకి లాంచ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి రైతుల్లో ఏదైతే ఈ కొత్త చట్టం వచ్చిందో దీంట్లో ఎటువంటి అంశాలు ఉన్నాయి, సో అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ చేసుకోవడము, అదేవిధంగా రూల్స్లో కూడా ఏమైనా ఫార్మర్స్కి స్టిల్ ఇంకా ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని క్లారిఫై చేయడానికి గురించి మనము ఈ అవగాహన కార్యక్రమాలు అనేది ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అది ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాము. మొదటగా మనము ఈ కమ్మర్పల్లి మండలంలో మొదటి కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మీకు బ్రీఫ్గా ఆర్డీఓ గారు చెప్పారు, బట్ ఒకటి పీపీటీ ఒకటి ఉంది. సో దాంట్లో డీటెయిల్గా కొంత నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
సో మనకి జనరల్గా ఆర్ఓఆర్ ఆర్ఓఆర్ అంటే మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్. సో మనకి ఈ భూమి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రీవియస్గా మనకి ప- పహాని ఉండేవి, వన్ బి, ఇవన్నీ కూడా ఆర్ఓఆర్ రికార్డ్స్. అంటే మనకి రికార్డులో ఆ పట్టాదారు ఎవరున్నారు, వాడికి ఏ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ భూమి ఉందనేది, ఆ హక్కు ఏదైతే రైట్ ఉంటుందో ఆ హక్కులు అనేవి మనకి రికార్డ్స్లో అనేది నమోదు చేయబడతా ఉంటాయి. సో మనకి ఈ ఆర్ఓఆర్ రిజిస్టర్ అనేది ఈ మెయింటైన్ చేయడం జరుగుతుంది. భూభారతి చట్టం ప్రకారము ఈ ఆర్ఓఆర్ ఉంటుంది. దాంట్లో ఎవరికైతే ఫార్మర్స్ నేమ్స్ ఉంటాయో వాళ్ళకి ఆ భూమి మీద హక్కు ఉన్నట్లు, వాళ్ళ భూమి ఎవరికైతే ఉందో వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా మనకి ఆర్ఓఆర్లో రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇయర్ ఒక పహాని ఉండేది. సో మీకు పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు పహాని ఏముంది, ఎవరి పేరు ఉంది అంటే మీకు తెలుస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎవరి పేరు ఉందన్న తెలుస్తుంది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎవరి పేరు ఉంది. అలాగే మీరు ఎవ్రీ ఇయర్ కూడా ఆ భూమి ఆ సర్వే నెంబర్ ఎవరి పేరు మీద ఉందనేది తెలుస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఆన్లైన్ వ్యవస్థ వచ్చినప్పుడు ఎవరైనా మీరు చూడాలి అనుకుంటే ఇప్పుడు ఎవరి పేరు ఉందనేది తెలుస్తుంది. సో కాబట్టి మనకి అలాగా ఎవ్రీ ఇయర్ పహానీ మెయింటైన్ చేసే విధంగా ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ December thirty first every year కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఈ రిజిస్టర్స్ అనేది అప్డేట్ చేసుకొని ఉంచుతాము. సో that మనకి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ కూడా ఏమైనా ఆ ప్రీవియస్ ఇయర్లో ఏమి రికార్డుల్లో ఏమి మెన్షన్ అయ్యి ఉందనేది కూడా మనం వెరిఫై చేసుకోవడానికి ప్రొవిజన్ ఉంటుంది. ప్రొవిజన్స్ బ్రీఫ్గా చెప్పాము. సో అదేవిధంగా రూల్స్ కూడా మనకి ఇన్ డీటెయిల్గా ఫామ్ అయ్యాయి. సో మీకు కూడా ఒకటి ప్యాంప్లెట్ ఇచ్చాము, అంటే ఏవైతే ముఖ్యమైన అంశాలు ఉంటాయో. సో ముఖ్యంగా ఏమంటే ఇది మండల్ లెవెల్లో పెట్టడానికి ఉద్దేశం ఏమంటే, సో మీరు ఇంటర్న్ విలేజ్ల్లో దీని మీద బాగా డిస్కషన్ ఉంటుంది కాబట్టి అవి ఏమైనా డౌట్స్ ఫార్మర్స్ ఉన్నా కూడా తహసీల్దార్స్ వీళ్ళందరికీ కూడా రెవెన్యూ సిబ్బందికి కూడా దీని మీద అవగాహన అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఏవైతే ఇచ్చామో అవి కూడా సాఫ్ట్ కాపీస్ కూడా ఉన్నాయి. సో అవి కూడా మీకు వాట్సాప్ గ్రూపుల్లో కానీ దానిలో కూడా ఫార్మర్స్కి మీరు పంపించడం జరిగితే సో that అందరికి కూడా ఈ యాక్ట్ మీద అవేర్నెస్ అనేది కలుగుతుంది. అదేవిధంగా మనకి ఫ్యూచర్లో దీనిలో ఏవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో వాటి మీద ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా మ్యుటేషన్స్ కానీ మనకి సెక్షన్ ఫోర్ కింద ఏవైనా మీకు ఆల్రెడీ ఇష్యూస్ ఇప్పుడున్న ఆన్లైన్ రికార్డులో ఏదైతే మీ డీటెయిల్స్ ఉన్నాయో దానికి సంబంధించినవి రెక్టిఫికేషన్ కానీ ఇంక్లూజన్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా వాటికి సంబంధించిన బ్రీఫ్గా మీకు ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదములు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీ కన్సర్న్ రెవెన్యూ సిబ్బంది కానీ తహసీల్దార్స్ కానీ చెప్పొచ్చు. స్టిల్ దీంట్లో ఇంకేమైనా మీకు ఇష్యూస్ ఉన్నా కూడా, అంటే మీకు ఇంకా మాకు ఎలా ఉంటే బాగుంటుంది, ఇది మిస్ అయింది ఈ ప్రొవిజన్ are రూల్స్లో కూడా ఏమైనా రూల్స్లో ఇంకాస్త ఏమైనా ఎమెండ్ చేయొచ్చా, సో మీకు అలాంటి సజెషన్స్ ఉన్నా కూడా ఇవ్వచ్చు. Thank you అండి, ధన్యవాదాలు.
Village sir, assign land గురించి చెప్పారు కదా ఇంతకుముందు, ఇది సాదా బైనామా గురించి ట్వెల్వ్ ఇయర్స్ పొజిషన్లో ఉన్న వారికి ల్యాండ్ అని. అదే సార్, మాకు ఆ, తెలంగాణ రాకన్నా ముందు మాకు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో మాకు ల్యాండ్ శాంక్షన్ చేసింది.